హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్త వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసి ఎపిసోడ్ 64. ఆర్యన్ని అక్కడ పెద్ద క్యాన్సర్ హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు 50-50 ఛాన్సెస్ అని చెప్పారు. ఇక అందరూ దేవుడిపైనే భారం వేశారు. ఆర్యన్కి ట్రీట్మెంట్ జరుగుతున్న రోజులన్నీ కూడా అందరి గుండెను అరచేతుల్లో పెట్టుకొని ఆర్యన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏ విషయం ఏ వార్త వినాల్సి వస్తుందో అని చెప్పి. ఆ బుజ్జిదానికి మాత్రం ఏం అర్థం అవ్వక వాళ్ళ డాడీని అక్కడికి ఇక్కడికి తిప్పుతున్నారు. వాళ్ళ డాడీని మిషన్లో పెడుతున్నారు. వాళ్ళ డాడీ ఎప్పుడు హాస్పిటల్ బెడ్ మీదే కనిపిస్తున్నాడు కదలకుండా. ఎందుకు తనతో మాట్లాడట్లేదు అని తన మనసులో వేల ప్రశ్నలు పుడుతున్నాయి. కానీ వాళ్ళ అమ్మని ఇప్పటి వరకే వాళ్ళ డాడీ ఎందుకు ఇంకా కోలుకోవట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదని అడుగుతూ ఉంటే అవంతిక ఏడవడం మిథిల చూసింది. మళ్ళీ అవన్నీ ప్రశ్నలు వేసి అవంతికని ఏడిపించాలి అనిపించక ఆ చిన్నదాని మనసుకు ఏం అర్థమైందో ఏమో అన్నీ తన మనసులోనే దాచేసుకొని జరిగేది చూస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మ బాధపడుతూ ఉంటే వాళ్ళ అమ్మ ఒళ్ళో పడుకొని అలా ఒక్కరోజు రెండు రోజులు కాదు, ఆర్యన్ని ఆ హాస్పిటల్లో ఇంకా నెల రోజులు ఉంచేసి ట్రీట్మెంట్ ఇచ్చారు. అది నార్మల్ వాళ్ళకి ఇచ్చే ట్రీట్మెంట్ కాదు. ఆర్యన్కి కాస్త హెవీ డోస్ ఇన్న ఇంజెక్షన్స్ ఇవ్వాలి. అలా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి, అది కూడా డాక్టర్స్ పర్యవేక్షణలో ఇవ్వాలి. అలా నెల రోజులు ఆర్యన్కి డాక్టర్స్ పర్యవేక్షణలో హెవీ డోస్ ఇన్న ఇంజెక్షన్స్ వేస్తూ ఉంటే అతడి బాడీ ఆ ట్రీట్మెంట్కి తట్టుకుంటుందా తట్టుకోదా అని అనుకున్నారు. అలా సగం రోజుల్లో అసలు అతడి బాడీ ట్రీట్మెంట్కి ఏమాత్రం స్పందించలేదు. కానీ ఏదైతే అది అవుతుందని వాళ్ళు పూర్తిగా వాళ్ళ ట్రీట్మెంట్ ఆర్యన్కి అందించారు. అలా చివరిసారిగా వాళ్ళ ట్రీట్మెంట్ ఆర్యన్కి అందిస్తూ ఉండగా అప్పుడు ఆర్యన్ బాడీలో మార్పు మొదలయ్యింది. అసలు చనిపోతాడు అనుకున్న మనిషి, ఎలాంటి హోప్ లేదు అని అనుకున్న మనిషి బాడీలో మార్పు మొదలయ్యేసరికి ఇక్కడ డాక్టర్ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా ఆర్యన్ వాళ్ళ ట్రీట్మెంట్కి స్పందిస్తూ ఉంటే డాక్టర్ అవంతిక, హృదయ్, వైభవ్ని పిలిచి, ఆర్యన్ త్వరలోనే కోలుకుంటాడు, మీరు అస్సలు కంగారు పడొద్దు, ఫస్ట్ టైం ఇలాంటి పేషెంట్ని మేము చూస్తూ ఉన్నాం. అసలు ఏ పేషెంట్ అయినా క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్లోనే చనిపోతున్నారు మేము చూసిన వాళ్ళలో.
కానీ ఈయనని ఏ దేవుడో బతికించినట్టు ఉన్నాడు మీకోసమే. ఇంకొక నెల రోజులు మాత్రం మీరు ఇక్కడే ఉండాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అంత హెవీ డోస్ ఇచ్చాం కదా అతడికి, మళ్ళీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చును. అందుకే అతడి బాడీ ఏ విధంగా స్పందిస్తుందో మేము చూస్తూ ఉండాలి, అబ్జర్వేషన్లో ఉండాలి. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి అని చెప్పడంతో, నెల రోజులు కాదు సార్, మా ఆయన బాగవుతారు అంటే ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాను అని చేతులెత్తి మొక్కుతుంది అవంతిక డాక్టర్స్ అందరికీ. అలా అనొద్దమ్మా, మా ప్రయత్నం మేం చేశాము అంతే అని చెప్పి ఆర్యన్ బాగవుతాడు అన్న వార్త వీళ్ళ చెవిన వేయగానే ఇక వీళ్ళందరి సంతోషం అంతా ఇంతా కాదు. అసలు బతుకుతాడో బతకడో అన్న మనిషి ఇప్పుడు బాగవుతాడు అనేసరికి ఆర్యన్ త్వరగా రికవరీ అవ్వాలి అని అందరూ గట్టిగా కోరుకుంటారు. సంవత్సరం తర్వాత సాయంత్రం 6 గంటల ప్రాంతంలో, మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇదే జరుగుతుంది ఆర్యన్ గారు, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఇక్కడ ఈ రాక్షసి మీకోసం నన్ను ఎంతలా సతాయిస్తుందో తెలుసా? మీకు ఆఫీస్లో పని అవ్వగానే ఇంటికి రమ్మని ఎన్నిసార్లు చెప్పాలి? ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా. ఇది స్కూల్ నుండి వచ్చేసరికి మీరు ఇంట్లో ఉండమని చెప్పాను. అయినా మీరు నా మాట వినరు, ఇది నా మాట వినదు, ఇద్దరు కలిసి నన్ను చంపుతున్నారు అని అవంతిక ఫోన్లో ఆర్యన్ని ఎడాపెడా వాయించేస్తుంది. మై డియర్ రాక్షసి గారు, కాస్త నా మాట వింటారా? నేనే త్వరగా వద్దామనుకున్నాను, కానీ ఇదిగో వైభవ్ గాడు కలిశాడు, వాడితో కలిసి ముచ్చట్లు పెడుతూ టైం చూసుకోలేదు. ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావు కదా తల్లి, వస్తున్నానే. అయినా నేను లేకపోతే నా కూతుర్ని కూడా చూసుకోవడం రాదు దీనికి, పెద్ద బిల్డప్ మళ్ళీ పొట్టిదానికి అని ఆర్యన్ వస్తున్నాను ఏడవకు అని ఫోన్ కట్ చేసి, మీ వదిన అక్కడ అరుస్తుందిరా కాల్ చేసి, ఇప్పటికే చాలాసేపు అవుతుంది మనం బయటికి వచ్చి అని చెప్పి ఆర్యన్ ఇక వెళ్ళడానికి లేవడంతో, అలాగేరా జాగ్రత్త నువ్వు కూడా అని చెప్పి ఇద్దరు కాఫీ షాప్లో నుండి బయటికి వచ్చి వైభవ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే ఆర్యన్ వాళ్ళ ఇంటికి దారి పట్టాడు. ఇక ఆర్యన్ ఇంటికి వచ్చేసరికి హాల్లో బొమ్మలు, అలాగే హాల్ సోఫాలో ఉండే పిల్లోస్, అలాగే ఒక ఫ్లవర్ వాజ్ కూడా పగిలి ఉండడం, అవంతిక తల పట్టుకొని సోఫాలో కూర్చోవడం, మిథిల కోపంగా చేతులు కట్టుకొని బుంగమూతి పెట్టుకొని మరీ సోఫాలో కూర్చొని కనిపించడంతో ఆ తల్లి కూతుర్లని చూసి సిచ్యువేషన్ అర్థమైన ఆర్యన్ మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ కూతురు దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని, సారీ తల్లి, వైభవ్ బాబాయ్ కలిశాడు, వాడితో మాట్లాడుకుంటూ నేను టైం చూసుకోలేదురా, చిన్న ఆఫీస్ మ్యాటర్ మాట్లాడుకుంటూ ఉన్నాము ఇప్పటి వరకు, అందుకే ఇంత లేట్ అయిందిరా. ఇంకొకసారి డాడీ ఇంత లేట్ చేయడు ఇంటికి రావడానికి, ఖచ్చితంగా త్వరగా వస్తాడు. ఈ బంగారు తల్లి అడిగిన చోటికి తీసుకెళ్తాడు. ఇప్పుడు రెడీ అవ్వరా, తీసుకెళ్తాను. ఇంకొకసారి డాడీ ప్రామిస్ బ్రేక్ చేయడు. ఇప్పుడైనా వెళ్దాం తల్లి అని ఆర్యన్ కూతురి గడ్డం పట్టుకొని బతిమిలాడుతూ ఉంటే మిథిల ఆర్యన్ చెయ్యి విసిరేసి, ఏం అవసరం లేదు, నేను ఎప్పుడు ఈవినింగ్ రమ్మని చెప్పాను మిమ్మల్ని, షాపింగ్ మాల్కి వెళ్దాం, ఆ తర్వాత మూవీకి వెళ్దాం, కొత్తగా కార్టూన్ మూవీ రిలీజ్ అయిందంట, మా ఫ్రెండ్స్ అందరూ చూశారు, నేను ఇంకా చూడలేదు అని చెప్తే ఏమన్నావు? నిన్న తీసుకెళ్తాను అని, నిన్న ఆఫీస్లో మీటింగ్ ఉంది అని అర్ధరాత్రికి వచ్చావు. ఇవాళైనా తీసుకెళ్తాను అన్నావు, ఇవాళ కూడా లేట్ చేసావు. ఏం అవసరం లేదులే, నేనంటే మీకు ఇష్టం లేదు కదా, మమ్మీతో చెప్తే ఏమో మీ డాడీ రాకపోతే నేనేం చేయాలి అని నా మీద అరిచింది. నీకు చెప్తే ఏమో నువ్వు అసలు కనీసం నన్ను పట్టించుకోవు, మీ ఇద్దరికి నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను ఎటు తీసుకెళ్లరు మీరు, నేను అడిగింది ఏది కొనివ్వరు. మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా వాళ్ళ మమ్మీ డాడీతో అన్ని చోట్లకు వెళ్ళారు, కానీ మీరు మాత్రం ఎప్పుడూ ఇంతే, ఏం అవసరం లేదు, నన్ను తీసుకెళ్ళి ఎక్కడైనా హాస్టల్లో పడేయండి, నేను మీ దగ్గర ఉండి కూడా వేస్ట్నే, నాకు మీరేం అవసరం లేదు అని మిథిల గట్టిగా ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్తూ ఉంటే ఆర్యన్కి బాధగా అనిపిస్తూ ఉంటుంది కూతురు మాటలకి. అవంతిక కళ్ళల్లో నుండి అయితే డైరెక్ట్గా కన్నీళ్లు కారిపోతూనే ఉంటాయి కూతురు మాట్లాడిన మాటలకి. చెప్తూనే ఉన్నాను, అది అడిగినప్పుడు ఏదైనా చేయండి, ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నారు, కనీసం ఇప్పుడైనా దాన్ని పట్టించుకోండి, ఆఫీస్ అంటూ టైం అంతా అక్కడే ఉండకండి అని చెప్పాను. అయినా మీరు విన్నారా? వినరు. ఇప్పుడు అది చూడండి ఎలా మాట్లాడుతుందో. తల్లిదండ్రులుగా ఇక మనం ఉండి ఎందుకు అని అవంతిక కూడా ఏడుస్తూ కూతుర్ని బతిమలాడడానికి కూతురు వెనకే వెళ్ళిపోయింది. ఇక భార్య కూతురు ఏడుస్తూ ఉండడంతో ఆర్యన్ మనసు కూడా బాధగా అయిపోయి భార్య కూతురు వెనకాలే వెళ్ళేసరికి అవంతిక కూతుర్ని బతిమలాడుతూ ఉంటే అసలు మిథిల వినడం లేదు. ఇక ఆర్యన్నే వెళ్ళి కూతుర్ని గట్టిగా హత్తుకొని, సారీ తల్లి, క్షమించరా, డాడీ రేపు అసలు ఆఫీస్కి వెళ్ళడు, లీవ్ పెట్టేసి నీతోనే ఉంటాడు రేపంతా కూడా, నువ్వెక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకెళ్తాను తల్లి, సారీరా, డాడీని ఒక్కసారి క్షమించరా, నా బంగారు తల్లి కదూ, ప్లీజ్ అమ్మా ఈ డాడీని ఒక్కసారి క్షమించు తల్లి అని కూతుర్ని బతిమలాడుతూ ఉంటాడు. కానీ మిథిల మొండి రాక్షసి కదా అవంతిక కన్నా, అసలు వాళ్ళ డాడీ మాటలు వినడం లేదు.
ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.